Hi everyone, welcome back. నేను మీ మీసేవ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అనేక సంక్షేమాలను ప్రవేశపెట్టిందండి. దీనిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ పాడి రైతులకు 75% రాయితీ రుణాలు ఇస్తుందండి. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పాడి పరిశ్రమ కూడా రైతుల ఆదాయానికి పెద్ద సాయం చేస్తుందండి. పాల ఉత్పత్తి ఎప్పుడూ మార్కెట్లో డిమాండ్లో ఉండటం వల్ల గ్రామీణ కుటుంబాలకు ఇది నిరంతర ఆదాయ వనరుగా మారిందండి. అయితే పశువులకు మేత, దాణా ఖర్చులు పెరగడంతో రైతులకు అది ఆర్థిక భారంగా మారిందండి. ఈ సమస్యను తగ్గించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఆంధ్రప్రదేశ్ పాడి రైతులకు రాయితీ పథకాలు ప్రవేశపెట్టిందండి. ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న రైతులండి. ప్రస్తుతం ప్రభుత్వ రైతుల కోసం కొన్ని ముఖ్యమైన సబ్సిడీలు అందిస్తుందండి. దానికి సంబంధించి ఫస్ట్ గడ్డి విత్తనాలు అండి. గడ్డి విత్తనాలకు సంబంధించి 75% రాయితీ ఇస్తుందండి. సెకండ్ వచ్చేసి పశువుల దాణా అండి. ఈ పశువుల దాణా సంబంధించి కూడా 50% రాయితీ ఇస్తుందండి. మూడోది వచ్చేసరికి వ్యాక్సిన్లు అండి. ఈ వ్యాక్సిన్లు కూడా ఉచితంగా లేదా తక్కువ ధరకి ఇస్తారండి. నాలుగోది వచ్చేసి గడ్డి కోత యంత్రాలు అండి. ఈ గడ్డి కోత యంత్రాలు కూడా ప్రస్తుతానికి అయితే అందుబాటులో లేవండి. త్వరలో కూడా దీన్ని యాడ్ చేస్తారండి. రైతులు దీన్ని ఎలా దరఖాస్తు చేయాలంటే, ప్రస్తుతానికి రైతులు ఈ Subsidy పథకాలను పొందాలంటే సమీపంలోని పశుసంవర్ధక శాఖ కార్యాలయాన్ని సంప్రదించాలండి. అర్హతలు, దరఖాస్తు విధానం గురించి అధికారులతో మీరు చెప్పాలండి. చెప్పి వాళ్ళతో మాట్లాడాలండి. వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఇది ఎలా చేయాలో వాళ్ళు చెప్తారండి. లేదంటే కూడా త్వరలో ఆన్లైన్లో కూడా దీన్ని అప్లై చేసే విధానం కల్పిస్తారండి. త్వరలో అది కూడా రాబోతుందండి. ఈ పథకాల వల్ల ప్రయోజనాలు ఏంటంటే రైతుల ఆర్థిక భారాన్ని తగ్గించడం, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం సాధించడం, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావటం, పాల ఉత్పత్తి పెరగటం వల్ల మార్కెట్లో మరింత స్థిరత్వం పెరగటం అండి. ఆంధ్రప్రదేశ్ పాడి రైతులకు ఇది రాయితీ పథకాలు అందిస్తున్న ఈ అవకాశాన్ని వెంటనే ఉపయోగించుకోండి. సమీప పశుసంవర్ధక శాఖ కార్యాలయాన్ని సంప్రదించండి మరియు మరిన్ని వివరాలు తెలుసుకోండి. హాయ్ గైస్, మన ఛానల్ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టలేదండి. ఇది కంప్లీట్గా మీ అందరికి ఫ్రీయే కదండి. అందరూ లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.